శ్రీ అనుభవానంద స్వామి వారి సర్వసిద్ధాంత సౌరభం శైవఖండం 8వ భాగం 1/3/24. సుప్రసిద్ధ విమర్శనాశీలుడైన భండార్కర్ పండితుడు తన నవసిద్ధాంత గవేషణా గ్రంథంలో రుద్ర శివతత్వ పరిణామాలను వివరిస్తూ పూర్వగ్రంథస్థ విషయాలన్నీ ప్రస్తావించి శరపరంపరలుగా పశు పక్షి ప్రజానీకాలను త్రుటి కాలంలో నశింపచేసే విధానాన్ని పరిశీలించి, here the destructive agency of lightning seems to have been early in view. ఈ మారణ కారణానికి విద్యుల్లత వాళ్ళ దృక్పథంలో విస్పష్టంగా కనపడింది అని రాస్తూ, when in consequence of the prayers or in the natural course of things the cattle go unharmed, Rudra is represented to be Pasupati or protector of the cattle. ఉపతే స్తోమాన్ పశుపాయువాకం. ప్రార్థనల వల్ల కాని ప్రకృతి సిద్ధంగా కాని పశువులు నిరపాయంగా ఉంటాయి, ఏం అపకారం చెయ్య. రుద్రుడు పశుపోషకుడుగా పశుపా అనే శబ్దంతో చెప్పబడ్డ. పశుపాలుడే కాదు, పశుపతే కాదు, పశుపాన్న ఆయనే. అలాగే శిశువులను, గ్రామస్తులను వ్యాధుల నుండి నివారించాలని రుద్రుడు ప్రార్థింపబడ్డ. Rudra was believed to cause diseases, and when men recovered from them, రుద్రుడు వ్యాధులకు కారణాలుగా విశ్వసింపబడ్డ. వ్యాధుల నుండి ప్రజలు తేరుకొని దానికి రుద్రుడు కారణమని అతన్ని భిషగ్వరేణ్యుడిగా అంటే డాక్టర్గా వేదం చిత్రించి, పై భావాలన్నింటినీ ఆధారంగా భండార్కర్ పండిత్ మానస్తోకే తనయే మాన ఆయో అయౌ మానో ఘోషుమానో అస్తేషురీరిష వీరాన్మానో రుద్రభామితో వధీహ విష్మంతః మిత్వా హవామహే. రుద్రా, నీ కోపం చేత మా బిడ్డలను, వారసులను, పశువులను, గృహాలను, మా ప్రజానీకాన్ని నశింపచెయ్యకయ్యా. నిన్ను సదా హవిస్సులతో మేం ప్రార్థిస్తాం అనే మంత్రం ఆధారంగా తీసుకొని రుద్రుడు సహజంగానే ఉగ్రుడై జీవరాశులకు ప్రమాదభూతుడై ప్రార్థనల చేత శాంతుడై రక్షిస్తాడు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కానీ here even in the Rigveda Rudra is raised supreme power. ఇక్కడ ఋగ్వేదంలో కూడా రుద్రుడు అత్యంత ప్రధాన స్థానానికి తీసుకుపోబడ్డాడు, అంటే పై స్థానంలో ఉంచారు అని ఆయన చెప్పారు. సహజంగా అపకారి అయి ప్రార్థనల చేత ఉపకారి అయ్యేటువంటి రుద్రుడు అత్యంత ఔన్నత్యానికి ఎలా రాగలడో ఇందులో మనకేమి ఎంత బుర్ర పగలు కొట్టుకున్నా మనకు అర్థం. అధిక సంఖ్యాకమైన మంత్రాలు అతడు కృపామయుడుగా, యజ్ఞాధిపతిగా, పాలకుడుగా చిత్రింపబడటం మనకు తెలుసు. అతని యందు జనులకు అపార భక్తి గౌరవాలు ఉన్నట్లు మంత్రాలు వ్యక్తపరుస్తాయి. అందుచేత భండార్కర్ పండితుని భావాలు వేద తాత్పర్యానికి భిన్నాలని నాకు అనిపిస్తోందని అనుభవానంద స్వాములు అంటున్నారు. కష్టకాలాలలో అతని కష్టాల నుండి రక్షించే మహాదేవుడిగా విశ్వసించి ఆనాటి సంఘం ప్రార్థించి ఉండి ఉంటుంది. అందుచేత ఆచార్య మహదేవన్ కూడా in the Rudra hymns of the Rigveda Rudra figures as the highest god who is appealed for warding off evil and for benefaction. ఋగ్వేదీయ రుద్ర సూక్తాలలో కష్ట నివారణ కోసం, అనుగ్రహ ప్రాప్తి కోసం ప్రార్థింపబడే సమున్నత దైవంగా రుద్రుడు కనపడుతున్నాడని చెప్పారు. అందుచే ఋగ్వేదంలో రుద్రుడు అధిక ప్రాధాన్యం ఉందని, అతడు ప్రజానీక భక్తి ప్రేమలను చూరకొనిన అభిమాన దైవంగా ఉన్నాడని, అతడికి శివనామం అక్కడ అన్వయించకపోయిన శివగణాలు అతనిలో చాలా అన్వయిస్తాయని తోస్తోందన్నారు అనుభవస్వామి. రుద్రుడు వేదాలు సంబంధమేమి?
యజుర్వేదం సప్తస్కంధ సంయుక్తం. రుద్రాధ్యాయం అనే శతరుద్రీయం అంటే నమక చమకాలు మహన్యాసం ఉంటాయి. అందులో మధ్యస్కంధంలో ఉంటాయి. అందులో సహస్ర సంఖ్యలో రుద్ర మంత్రాలు కలవు. దాని మధ్యస్థంలో నమశివాయ అనే మంత్రరాజం. ఈ మంత్రరాజమే శైవులకు అత్యంత ప్రధానమై తరుణ ఉపాయమై అంటే తారకమై విరాజిల్లి. యజుర్వేదంలో రుద్రుని గూర్చి ప్రస్తావించి, వివరించి, ఆరాధించి రుద్రుడికి అత్యంత ఉత్కృష్టతా స్థానాన్ని దేవతా గణాల్లో ఇచ్చిందే ఈ శతరుద్రీయం లేక శతరుద్రీయం. పండిత భండార్కర్ అభిప్రాయంలో శతరుద్రీయం అందో రుద్రుడు appears in a much more developed form, అధికతర అభివృద్ధి చెందిన రూపంలో రుద్రుడు శతరుద్రీయంలో కనిపిస్తారు. అతని ఉగ్ర స్వరూపం నుండి అతని శివత్వం ప్రత్యేకించబడి అక్కడనే గిరీశ అనే పదం కూడా ఆయనకి అన్వయించారు. నల్లని మేఘాల చుట్టూ గల విద్యుల్లత అతని శరీరంగా, ఆ కృష్ణ మేఘాలు అతని నీలకంఠంగా రూపొందాయని పండిత మహాశయుడు భండార్కర్ ఉద్దేశం. ప్రకృతిలోని దుష్ట శక్తులకు అధినాయకుడై ప్రజాబాహుళ్యానికి దూరంగా ఉంటూ అడవులలో తిరుగుతూ చోరులకు కూడా అధిపతిగా వర్ణింపబడ్డాడని చెప్పారు. అలాగే అగ్ని జ్వాలలను అన్వయిస్తూ అతన్ని కపర్ది అని, జటాజూటధారి అని కూడా చెప్పబడ్డాడు. అంటే అగ్ని రుద్రుడుగా భావింపబడ్డాడని అతని సౌమ్యతత్వాన్ని వ్యక్తపరచుతూ శంభు అంటే వరదుడని, శివ శుభకరుడు అని పేర్లు శతరుద్రీయానికి సమాప్తంలో చివర్లో చెప్పబడి. ఈ విధంగా శతరుద్రీయం కలిగిన యజుర్వేదం రుద్రుడికి శివ, శంభు, భవ, సౌమ్య మొదలైన లక్షణాలు అన్వయించి అతని పరిణామ కార్యంలో ఎక్కువగా తోడ్పడ్డాయని భండార్కర్ మహాశయుడు భావించారు. శతపథ బ్రాహ్మణంలో రుద్రుడు ఉషస్సుకు పుత్రుడుగా సూచింపబడి జనన కాలంలో ప్రజాపతి అతడికి రుద్ర, శర్వ, ఉగ్ర, అశ్విని, భవ, పశుపతి, మహాదేవ, ఈశాన అనే 8 పేర్లు పెట్టినట్లుగా చెప్పబడి, అందులో ప్రథమ చతుష్టయం రుద్రుడి యొక్క వినాశకర శక్తిని, ద్వితీయ చతుష్టయం అతని సౌమ్య లక్షణాలని వ్యక్తపరుతాయి. అట్లా రుద్ర, సర్వ, ఉగ్ర, అశని ఈ 4 కూడా ఉగ్రానికి చెందుతాయి. భవ, పశుపతి, మహాదేవ, ఈశాన అనే ఈ 4 పేర్లు కూడా అనుగ్రహానికి చెప్తారు. సౌమ్య లక్షణం అంటే అగ్రహ అనుగ్రహాల సమస్థానాల్ని బ్యాలెన్స్లో ఉంచుతాడు. ఈ పేర్లు ప్రత్యేక దేవతలకు చెంది ఉండి కాలక్రమంగా రుద్రుడికి అన్వయించి ఉంటాయని, లేక వివిధ దృక్పథాలను తోచే ఆ దేవుణ్ణికి ఆ పేర్లు విశేషణాలై కాలక్రమంగా అవే నామాలై పేర్లై ఉండొచ్చని భండార్కర్ పండితుడి భావం. ఇక్కడ రుద్రుడు ప్రకాశవంతుడైన ప్రభువుగా, సర్వభూతాలకు అధిపతిగా, తారకా చంద్రులకు కూడా నియంతగా, అంతరిక్షాది స్థానాలకు బాలకుడుగా, అంటే పాలకుడు, బాలకుడు, పాలకుడుగా, సర్వాంతర్యామిగా, సర్వరక్షకుడుగా సంపూర్ణంగా ఈశానుడు పూర్ణత్వాన్ని పొందాడు. అలాగే అథర్వ వేదంలో రుద్రుడు అధికతర స్థానాన్ని పొందాడు. భవ శర్వాది నామాలు అతనికి అన్వయించబడ్డాయి. ఈ వేదంలో భవా శర్వులు వేర్వేరు దేవతలై ద్విపాద చతుష్పాద రెండు కాళ్ల నాలుగు కాళ్ల జీవులపై పాలనం కలిగిన వాళ్ళ శస్త్రాస్త్ర ప్రయోగ నైపుణ్యం, విశాల సామ్రాజ్యాధిపత్యం ఉంది. వాళ్ళు సహస్రాక్షులు, 1000 కళ్ళున్నవాడు, వజ్రాయుధాలు కలిగినవాడు. ఇందులో శర్వుడు ఆయుధధరుడై ఉండగా భవుడు పాలకుడుగా ఉంది. కాలానుగతంగా వాళ్ళిద్దరూ రుద్రుడితో ఏకత్వం పొందారు. అగ్నిలో, నీటిలో, మూలికలలో రుద్రుడు ఉన్నట్లు కూడా వర్ణింప. భవా శర్వా రుద్రుడు అన్యదేవతలుగా ఈ వేదంలో చెప్పబడి చంద్రపక్ష నక్షత్రాలు రుద్రుణ్ణి నియామకాన్ని చరిస్తాయి. రుద్రుడు చెప్పినట్లే నక్షత్రాలు, చంద్రుడు మొదలైనవన్నీ వాళ్ళ వాటి పనులు నెరవేరు. భవుడు ప్రాక్ తూర్పు దేశానికి, శర్వుడు దక్షిణానికి, పశుపతి పశ్చిమ ప్రాంతానికి, ఉగ్రుడు ఉత్తర దేశానికి, రుద్రుడు అధోలోకానికి, మహాదేవుడు ఊర్ధ్వలోకానికి, ఈశానుడు మధ్యలో ఉండే స్పేస్ మధ్యాంతరాళాన్ని పాలిస్తారు. ఈ విధంగా అథర్వణ వేదంలో ఉంది. ఈ అథర్వణ వేదం కూడా రుద్రుని పేర్లన్నిటినీ గణించింది కనుక వాళ్ళు వేర్వేరు దేవతలుగా చెప్పబడి యజుర్వేదీయ శతరుద్రీయంలో ఈ పేర్లన్నీ రుద్రుడికి అన్వయింపబడి రుద్రుడు అధికతమ ప్రాధాన్యాన్ని పొందాడు. ఈ విషయాలన్నిటినీ సాకల్యంగా చర్చించి thus the terrible and destructive God became when he was propitiated by men in a variety of ways a benign God and attained to the whole majesty of the Godhead by the time of the Yajurveda and Atharva Veda. And it is this majestic form of God that the theosophic speculations of Shvetashvatara Upanishad are based. ఈ విధంగా ఉగ్రుడై మారకుడై నశింపచేసే దేవుడు వివిధ రీతుల ప్రార్థనల ప్రజల చేత పొంది శుభప్రద భగవంతుడై యజుర్వేద అథర్వణ వేద కాలంలో సంపూర్ణమైన టీవితో దైవత్వాన్ని పొంది. ఈ విషయంపై ఆధారంగా శ్వేతాశ్వతర ఉపనిషత్ ఆ మహాదేవుడిపై మాత్రమే తాత్విక విచారణలు దృఢపరచి ఉంది. పండిత భండార్కర్ మహాశయుడు ఎంతో కృషి చేసి రుద్రవేద మీమాంస పూర్తి చేశారు. ఆ పండితుడి అభిప్రాయంలో పర్యవసాన వాక్యంగా ఆయన ఇలా చెప్పారు: ప్రకృతిలోని భయంకర వినాశకర శక్తులు రుద్రుణ్ణి దేవుడిగా జనులు నిరూపించుకొని రుద్రుడు రుద్రీయులు అనే గణాలచే అతని ప్రావృతిని చేసి అతన్ని ప్రార్థించగా అతనినే శుభకరుడు శివ, సుఖకరుడు శంకర, వరదుడు శంభువు అని భావించుకుంటూ క్రమంగా రుద్రుడి సంపూర్ణ దైవత్వానికి అవకాశమిచ్చారు. అయినా మొదట అతడు ఉగ్రుడు, శ్మశాన కానన పర్వత నివ తర్వాత పిశాచ గణానికి దేవుడై సర్వవ్యాపకత్వంలో ఉండి సర్వపాలకుడై అంత అతడు ఉపనిషత్తుల చేత ఆకర్షింపబడి తాత్విక దృష్టితో చూడబడి అతడు ముముక్షువుల చేత కూడా ధ్యేయమై ముక్తి ప్రదాతగా కూడా అయ్యాడు. ఈ విధంగా భాండార్కర్ లేక భండార్కర్ మహాశయుడి నిర్ణయం. ఋగ్వేదీయ రుద్రుడు ఇతని తాత్పర్యంలో దుష్టుడే. ఈ విషయం ఎంతవరకు సముచితము? అగ్రహానుగ్రహాల తూపు సర్వశక్తిమంతుల అలాంటి అపవాదు కలగటం సత్య దూరం కాదు. అందుచేత ఋగ్వేదంలో కూడా రుద్రుడు శివనామధారి కాకపోయినా శివలక్షణాలు అనేకం కలిగి తర్వాత కాలంలో శివనామం కూడా ధరించి ఆ నామంతో ప్రఖ్యాతుడయ్యాడు అని చెబితే ఏ రకమైన ఇబ్బంది ఉండదంటున్నారు అనుభవ స్వామి. ఆచార్య మజుందార్ ఈ విధంగా ఇవన్నీ గవేషించి అంటే పరిశీలించి the god Rudra is mentioned as early as Rigveda at a ascetic god whose wrath had to be appeased by offering. The idea is further developed in the Satarudriya, where he is represented both as malevolent and as benevolent God. In the latter aspect, he was known as Shiva. ఏమిటర్థం? ఉగ్రుడై ప్రార్థనల చేత తృప్తి పొందే దేవుడుగా రుద్రుడు ఋగ్వేద కాలంలో ప్రస్తావింపబడ్డారు. శతరుద్రీయంలో ఈ భావం అధికంగా అభివృద్ధి పొంది అతడు అగ్రహ అనుగ్రహ రూపుడుగా తెలపబడ్డాడు. అనుగ్రహ రూపుడై శివుడుగా తర్వాత ప్రఖ్యాతి పొందాడు. ఈ విధంగా ఋగ్వేదీయ రుద్రుడి లక్షణాల నిర్ణయంపై అభిప్రాయంలో తేడా భిన్నత్వం కనపడుతోంది అని. రేపు రుద్రుడు రుద్రాధ్యాయం దాని గురించి చెప్పుకుందాం. స్వస్తి.